Hallelujah, praise the Lord everyone. ప్రియ సహోదరి సహోదరులారా, అందరు గృహంలోకి చేరుకున్నారా అండి? అందరూ బాగున్నారా? క్షేమంగా ఉన్నారా? దేవాది దేవుడు మనకు అనుగ్రహించినటువంటి క్షేమమును బట్టి, మనకున్నటువంటి సకలమైన ఈవులను బట్టి ఆయనకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిద్దాం. ముందుగా మీకు ఒక గుడ్ న్యూస్ షేర్ చేయాలండి. సబ్స్క్రైబ్ చేసుకున్న మీ అందరికీ చాలా చాలా thanks అండి. ఈ రోజుతో మన ఛానల్ 20K subscribers మైలు రాయి అన్నది దాటింది. దేవునికి స్తోత్రం కలుగును గాక ముందుగా, తర్వాత మీ అందరికి కూడా thanks. నేను నన్ను నేను మెరుగుపరుచుకోవడానికి, నన్ను నేను దేవుని దగ్గర సమయం వెచ్చించుకోవడానికి చేసినటువంటి చిన్న ప్రయత్నమేనండి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడం అన్నది. కానీ ఈరోజు దేవుడు దీన్ని అనేక మందికి బ్లెస్సింగ్ గా మార్చారు. అనేక మంది వాక్యాలు వినడానికి, ప్రార్థనలో ఏకీభవించడానికి, అనేక మంది విడుదల కొరకు దేవుడు బ్లెస్ చేసిన విధానం బట్టి నిజంగా ఆయనకు అనేక అనేక వందనాలు కలుగును గాక. దేవుడు నాతో మాట్లాడినటువంటి ఈ మాటలను, నాకు ఇచ్చినటువంటి ప్రత్యక్షతలను మెసేజ్లుగా రాసుకొని నేను మీ అందరితో పంచుకొని యూట్యూబ్లో ఈ యొక్క వాక్యాలను భద్రపరచుకోవాలని నేను చేసిన చిన్న ప్రయత్నాన్ని దేవుడు చాలా దీవించారు. అందుకు ఆయనకు అనేక అనేక వందనాలు. నిజంగా దేవుడు మన జీవితంలో ఏది అనుమతించినప్పటికీ దానికి ఒక పర్పస్ ఉంటుంది. మీ జీవితంలో కూడా దేవుడు మీతో మాట్లాడినటువంటి అనుభవాలను దయచేసి ఒక బుక్ లో నోట్ చేయడం అలవాటు చేసుకునండి. ఎందుకంటే మీకు ఎటు తోచని స్థితిలో ఉన్నప్పుడు మీరు రాసినటువంటి వాక్యాలు మరలా మీతో మాట్లాడతాయి. దాని ద్వారా దేవుడు మిమ్మల్ని ఎంతగానో ఆదరిస్తాడు. అంతేకాకుండా మీ ఫ్యూచర్ జనరేషన్ కూడా మీరు రాసినటువంటి మెసేజెస్ ఎంతగానో ఉపయోగపడవచ్చు, లేదా అనేక మందికి ఉపయోగపడవచ్చు. ఎవరికి తెలుసు, దేవాది దేవుని శిష్యులు కూడా అలా రాసిన అనుభవాలనే కదా. పౌలు గారు అనేక సంఘాలకు రాసిన లెటర్స్ కదా మనం ఈరోజు పత్రికలుగా చదువుకుంటున్నాము. కాబట్టి దేవుడిచ్చినటువంటి ఏ తలాంతును కూడా మీరు మట్టిలో పూడ్చిపెట్టమాకండి. ఆ విధంగా చేసినట్లయితే ఆయన మనల్ని మెచ్చుకోడు. బల నమ్మకమైన మంచి దాసుడా అని అనిపించుకున్నటకే మనము ప్రయాసపడాల. కానీ దేవుడి దగ్గర చిన్నబుచ్చుకునే విధంగా, వెలుపలికి తోసివేయండి అనే విధంగా మన బ్రతుకులు ఉన్నప్పుడు అది ఎంతగానో ఎంతగానో బాధాకరమైన విషయము. చెప్పాలంటే అన్నింటికన్నా ఘోరమైన విషయము. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, అందరికీ మరొకసారి వందనాలండి. Thank you. మీరు ఇలాగే మంచిగా వాక్యాలు వింటూ ప్రార్థనలో ఏకీభవిస్తూ అనేక మందికి షేర్ చేస్తూ మీరు కూడా అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండండి. దయచేసి అందరూ లైక్ చేయండి, మీ యొక్క ప్రార్థన అవసరతలు కామెంట్ చేయండి. నంబర్ ఇచ్చున్నాను, వాట్సాప్ కైనా సరే మెసేజ్ చేయండి.
మీ కుటుంబంలో ఎవ్వరికి బాగలేకున్నా దేవాది దేవుడు మనల్ని ఎప్పుడు విడనాడువాడు కాదని గుర్తు చేసుకోనండి. ఈరోజు ఫ్రైడే అండి, ఫాస్టింగ్ ప్రేయర్లో ఉన్నాను. నిజంగా ఈ విషయం చాలా సంతోషకరము. ప్రార్థన చేయడంలో అలసిపోమాకండి. యేసుప్రభు ప్రార్థనకు ఇచ్చినటువంటి ఇంపార్టెన్స్ దేనికి కూడా ఇవ్వలేదండి. శిష్యులకు ఆయన బోధించడము, అద్భుతాలు చేయడము మొదట అనుమతించలేదు, కానీ ప్రార్థించడం ఆయన నేర్పించున్నారు. కనుక మనం అందరము ప్రార్థించడం అలవాటు చేసుకోవాలి. ప్రతి ఉదయ సాయంత్రములు దేవునితో మాట్లాడడానికి ఆయనకు మనకు కమ్యూనికేషన్గా ఉన్నది కేవలం ప్రార్థన మాత్రమేనండి. కనుక ఎట్టి పరిస్థితుల్లో ప్రార్థన నిర్లక్ష్యం చేయకండి. కళ్ళు మూసుకునండి, ప్రార్థనలో ఏకీభవించండి. స్తుతి స్తుతి స్తుతి, స్తోత్రము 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 స్తోత్రము. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవ, అల్ఫా ఒమేగా అనువాడ, ఆది అంతము లేనివాడ, శూన్యములో భూమిని వేలాడదీసిన తండ్రి, తెరను పరిచినట్టుగా ఆకాశ విశాలమును పరిచిన దేవా, నీ జేనతో ఆకాశమును కొలిచినవాడా, మీకు వందనాలయ్యా, స్తుతులయ్యా, స్తోత్రములు ప్రభువ. సమస్తము మీద అధికారము కలిగి ఉండి తండ్రి నన్ను ప్రేమించావయ్యా, నన్ను ప్రేమించి నా కొరకు ఈ భూమి మీదకి వచ్చి నా కొరకు నీ ప్రాణం ఇచ్చి నన్ను ఈ లోకంలో పాపం అనే దాస్యము నుండి విడిపించి నీ సొత్తుగా చేసుకున్న దేవా, నా మీద ఇక దేనికి అధికారం లేదయ్యా, దేనికి అధికారం లేదయ్యా. మీకు మాత్రమే తండ్రి నేను బానిసను, మీ ప్రేమకు మాత్రమే తండ్రి నేను బానిసను. ఇక ఏది కూడా నా మీద అధికారము చేయడానికి, పెత్తనం చేయడానికి వీల్లేదు తండ్రి అంటూ నాయన నీ ప్రేమకు దాసోహం ప్రభు అంటూ మోకరిల్లిన ప్రతి బిడ్డను అయ్యా పేరు పేరున తండ్రి దర్శించండి నాయన, దర్శించండి ప్రభు. మీ దర్శన భాగ్యం వారికి దయచేయండి. పరిశుద్ధాత్ముడా వారి హృదయములతో తండ్రి యేసయ్య మీరు మాట్లాడండి తండ్రి. హృదయానికి తండ్రి యేసయ్య ప్రభు మా హృదయాలను కమ్యూనికేట్ చేయండి తండ్రి. ఆయన యొక్క ప్రేమను తెలుసుకొనడానికి, ఆయన హృదయమును తెలుసుకొనడానికి ప్రభువ ప్రతి ఒక్కరి హృదయమును ప్రభువ పవిత్రపరచండి, మీరు బలపరచండి తండ్రి. ప్రార్థనలోను వాక్యములోను ఎడతెగక పట్టుదల కలిగి ఉండు భాగ్యమును దయచేయండి. నీవు నా సొత్తు అన్న దేవుడవు ప్రభువ, మేము నీ సొత్తు అయ్యా. మా యొక్క జీవితాల మీద, మా యొక్క శరీరము మీద, ప్రాణం మీద, ఆత్మ మీద, చేతి కష్టార్జితముల మీద, కుటుంబము మీద, బిడ్డల మీద, అన్నిటి మీద మీ అధికారమే ప్రభు. నాదన్నది ఏమున్నదయ్యా? నాకున్న అతిశయము కేవలం అంటే కేవలం మీరు మాత్రమే అయ్యా. మీ కృపయే అయ్యా నన్ను రక్షించింది, మీ కృపయే అయ్యా నన్ను లేవనెత్తింది. ఎన్నో ఇబ్బందులు, ఎన్నో బాధలు, నిందలు, అవమానములు, ముంచెత్తే అలలు వంటి ఎన్నో కష్టములు పొర్లి నా మీదికి వచ్చినప్పటికీ తండ్రి, నన్ను నీ కౌగిట్లో దాచిన ప్రేమయ్యా, నన్ను మునిగిపోనివ్వలేదయ్యా. నన్ను దొంగ ఊబిలో నుండి పైకి లేవనెత్తి సమతల గల భూమి పైన నన్ను నిలిపి అయ్యా, ఏకాంగిగా ఉన్న వారిని సంసారులుగా చేసి కుటుంబమునిచ్చి బిడలనిచ్చి స్థిరపరిచిన దేవా మీకు వందనాలయ్యా, స్తుతులయ్యా, స్తోత్రములయ్యా. తండ్రి, మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ నాతోనే ఉన్నారు అన్న ధైర్యము ప్రతి బిడ్డకు దయచేయండి ప్రభు. ఎలాంటి పరిస్థితుల్లో కూడా మిమ్మల్ని వదలకుండా నా దేవుడు నాతో ఉన్నాడు. ఎర్ర సముద్రమును ఆయన తీసివేయలేదు, కానీ సముద్రములో దారిని చేసి దాటించిన దేవుడు. నా కష్టమును ఆయన తీసివేయడు, కానీ నా కష్టములోనే నాకు దారిని చేసి నన్ను మరింత బలముగా మారుస్తున్నాడని విశ్వాసము బలపరచండి తండ్రి. విశ్వాసంలో అంచెలంచెలుగా ఎదుగు భాగ్యము దయచేయండి తండ్రి. అప్పులతో ఉన్న వారి అప్పులన్నీ తండ్రి కొట్టివేయగల సామర్థ్యము దయచేయండి తండ్రి. ఈ అప్పులు తీర్చడానికి వారు పడే కష్టము వారికి ఒక నూతన పాఠములు, నూతన అనుభవాలను నేర్పించడానికే తండ్రి వారికి ఇది ఒక కష్టాలు వచ్చి ఉన్నాయని ప్రభు అర్థం చేసుకునే జ్ఞానమును కూడా దయచేయండి తండ్రి. అనారోగ్యంలో ఉన్న వారందరికీ ప్రభు మీరు దర్శించండి ప్రభు. యెహోవా రాఫావై వారిని ఎదుర్కో తండ్రి. ఈ యొక్క అనారోగ్యం నా దేవుని నేను మహిమపరచుటకే నాకు వచ్చిందని, ఈ యొక్క బలహీనత ద్వారా దేవుని సన్నిధి, దేవుని కృప నాలో బలపడిందని, శారీరకంగా నేను బలహీనైనప్పటికీ ఆత్మీయంగా నేను బలవంతుడను అని తెలుసుకునే భాగ్యము ప్రతి ఒక్కరికి దయచేయండి తండ్రి. కృంగిపోయి సమసిపోయి తండ్రి ఆత్మహత్యల వైపు అడుగులు వేయకుండా నిన్ను మహిమపరచు రీతిగా వారి జీవితాల్లో మీ కార్యములు చూచుటకు ప్రభా వారి నేత్రములు తెరవండి దేవా. యవ్వన బిడలు తండ్రి ఈ లోక ఆకర్షణలకు గురి అయ్యి మత్తు పానీయాలకు బానిసలై చెడు అలవాట్లకు లొంగిపోతున్న రోజుల్లో తల్లిదండ్రులకు ఎంతగానో మనస్తాపం కలిగిస్తూ ఆత్మహత్య ప్రయత్నాలు చేస్తూ ఎంతో లోన్లీనెస్ తో బాధపడుతూ మాకెవ్వరూ లేరు, ఈ యొక్క బాధ నేను తల్లిదండ్రులతో కూడా షేర్ చేసుకోలేను, నా పాపము ఎవరికి చెప్పుకుంటే పోతుందని ప్రభువా వారిని సాతాను పూర్తిగా లొంగ తీసుకునే ప్రయత్నం చేస్తుండగా ప్రభు అటువంటి బిడ్డలు ప్రార్థన అవసరతలు అడుగుతుంటూ ఏడుస్తున్నారు తండ్రి. నేను ఏ విధంగా బయటికి రావాలో తెలియట్లేదు ఈ ఊబిలో నుంచి. కానీ ప్రభు నా దేవుడు ఎటువంటి ఊబిలో నుంచైనా, చుట్టూ ఎటువంటి నక్కలు పొంచి ఉన్నా నా దేవాది దేవుడు నన్ను రక్షించగల సమర్థుడు. ఆయనను మించి ఏది కూడా నన్ను ఏమీ చేయలేదని, నా సమస్య కంటే నా పాపము కంటే నా దేవుడు పెద్దవాడని నమ్ము భాగ్యము ప్రతి ఒక్కరికి దయచేయండి ప్రభా. వారిని బలపరచండి, ఆ స్థితి నుంచి బయటకు తీసుకురండి తండ్రి. సమతల గల భూమిపై వారిని నిలిపి మీరే మహిమ పొందండి తండ్రి.
కుటుంబాల్లో భార్యాభర్తల మధ్య విభేదాలను తండ్రి యేసయ్య తొలగించుడండి తండ్రి. వారి మిస్అండర్స్టాండింగ్స్ తీసివేయండి తండ్రి. ప్రేమను, క్షమా గుణాన్ని వారి హృదయాల్లో కుమ్మరించండి ప్రభువ. శాంతి సమాధానముతో ఆ గృహాన్ని దీవించండి. వారి బిడ్డలను దీవించండి ప్రభువ. బిడ్డలు చదువులందు జ్ఞానమందును వర్ధిల్లు భాగ్యం దయచండి. ఎగ్జామ్స్ రాస్తున్న ప్రతి బిడ్డకు మీ జ్ఞానమును, వివేచనను దయచేసి నడిపించి మంచి మార్క్స్ స్కోర్ చేసి మీకు సాక్షిగా నిలపండి తండ్రి. యవ్వన బిడ్డలకు మంచి కెరీర్ను దయచేయండి ప్రభా. మంచి జాబ్స్ను దయచేయండి ప్రభా. నీ కృపలో వారందరినీ బలపరచండి. మంచి కుటుంబ వ్యవస్థను దయచేయండి తండ్రి. ఇదిగోనైనా ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను ప్రభా పేరు పేరున దీవించి వారి ప్రాణాత్మ శరీరముల చుట్టూ, వారి చేతి కష్టార్జితముల చుట్టూ మీ కంచెని వేయండి ప్రభువ. ప్రయాణం చేయుచున్న వారి ప్రయాణంలో క్షేమమును దయచేయండి. మీ దూతలను కాపుదలగా ఉంచి ప్రభ గమ్యస్థానంలో చేర్చండి తండ్రి. దూరముగా ఉంటూ, విదేశాల్లో ఉంటూ జాబ్స్ చేసుకుంటున్న వారిని దీవించండి. కోర్టు సమస్యలతో ఇబ్బందులు పడుతున్న వారి తరపున మీరే వ్యాజ్యమాడి వారికి న్యాయమును జరిపించండి తండ్రి. మీ కృప, మీ కనికరము, మీ దయ ఎల్లప్పుడూ మా మీద, మా బిడ్డల మీద, మా కుటుంబాల మీద, మా యొక్క తల్లిదండ్రుల మీద, మా బంధుమిత్రాదుల మీద, ప్రతి ఒక్కరి మీద, నిన్ను నమ్మిన ప్రతి విశ్వాసి మీద, నీ బిడ్డలందరి మీద ఈ విధంగా ఎప్పటికీ నిలిచి ఉండే భాగ్యము దయచేయమని మిమ్మల్ని బ్రతిమాలుకొనుచున్నాను దేవా. సంఘమును, సంఘ కాపరులను, మిషనరీలను, ఎవాంజలిస్టును దీవించండి. పరిచర్య అంతటిని వెయ్యింతలుగా విస్తరింపజేయండి తండ్రి. అనేక ద్వారములు తెరవండి తండ్రి. సువార్త పరిచర్యలకు ప్రభా ఏ ఆటంకములున్నను వాటిని తొలగించండి. ఈ రాత్రి వేళ సమయం అందు పనులన్నీ ముగించుకొని పడకలకు వెలుచుండగా అయ్యా, నీ దూతలను కావలి ఉంచి మంచి నిద్రను దయచేసి వేకువనే లేచి నిన్ను స్తుతించుకొని తరువాత మరి ఒక మంచి రోజులోనికి ప్రవేశించు భాగ్యం దయచేయమని నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానయ్యున్న నా యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a peaceful sleep. Good night all.